టౌన్ మరియు సిటీ లిమిట్స్లో ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ అవసరం లేదని పలువురు వాట్సాప్లో ఫేక్ మెసేజ్లు పంపుతున్నారని, అటువంటి వార్తల్లో నిజం లేదని, బైక్ లేదా స్కూటీ నడిపే ప్రతి ఒక్కరూ అన్ని ప్రదేశాలలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిందేనని స్పష్టం చేశారు నెల్లూరు జిల్లా కోర్టు సీనియర్ సివిల్ జడ్జి శ్రీమతి కె వాణి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా నెల్లూరు జిల్లా కాకుటూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీలో హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమంలో వర్సిటీ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావుతో కలిసి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీసీ విజయభాస్కర్ రావు స్వయంగా హెల్మెట్ ధరించి వర్సిటీ ప్రాంగణం, జాతీయ రహదారి మరియు కాకుటూరు గ్రామంలో ద్విచక్ర వాహనాన్ని నడిపి అవగాహన కల్పించారు. వర్సిటీలో మరియు అనుబంధ కళాశాలల్లో ద్విచక్ర వాహనాలు నడిపే విద్యార్థులు, సిబ్బంది విధిగా హెల్మెట్ ధరించాలని, తదనుగుణంగా అవగాహన సదస్సులు, కార్యక్రమాల రూపకల్పన ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
విక్రమసింహపురి యూనివర్సిటీ నెల్లూరులో ఈరోజు మేమంతా హెల్మెట్ దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. మన చీఫ్ గెస్ట్గా వచ్చారు లక్ష్మి గారు ఫ్రమ్ సివిల్ కోర్ట్ జడ్జ్, తర్వాత మా రిజిస్ట్రార్ గారు, అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ అంతా కూడా ఇక్కడ. ఈ సందర్భంలో మేము చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ మీద రైడ్ చేసే వాళ్ళందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్. వాళ్ళు ఏదైనా అన్ఫార్చునేట్లీ సమ్ యాక్సిడెంట్ ఏదైనా జరిగితే హెల్త్ ఇదవుతుంది. హెడ్ ఇంజురీస్ వల్ల మెమరీ లాస్ అటువంటివి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం కోసం ప్లీజ్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము హెల్మెట్ పెట్టుకోమని. అలాగే మేము కూడా డైరెక్ట్ చేస్తాము, all employees who are using two wheelers వాళ్ళందరినీ హెల్మెట్ పెట్టుకోమని చెప్తాము. అండ్ అఫిలియేటెడ్ కాలేజెస్లో కూడా కొన్ని programs, awareness programs will conduct based our NSS team తరపున చేస్తాం మేము. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే, హెల్మెట్ అనేది compulsory as per the Supreme Court కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారము కాక మన ఓన్ సేఫ్టీ కోసం హెల్మెట్స్ అనేది కంపల్సరీగా వాడండి అని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కే కాదు, టౌన్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ మీడియా తరపున నేను వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఆల్ టూ వీలర్స్ ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళంతా కూడా హెల్మెట్ కంపల్సరీగా వాడండి, మీ హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోండి, ఎలాంటి ఇది జరగకుండా చూసుకోండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
నెల్లూరు పట్టణ ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు మనము ఈ విక్రమ్ సింహపురిలో యూనివర్సిటీలో క్యాంపస్లో రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి గారి ఆదేశాల మేరకు మనము బైక్ ర్యాలీ చేసుకుంటున్నామండి. అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఆన్ వేరింగ్ ఆఫ్ హెల్మెట్ మీద చేసుకుంటున్నామండి. అదే కాకుండా మేము వన్ మంత్గా గ్రామ గ్రామాలుగా ప్లస్ అన్ని యూనివర్సిటీ కాలేజెస్, స్కూల్స్లు, అదేవిధంగా మా కోర్టు ప్రమిసెస్లో, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలు అన్నిటికీ వెళ్ళి అదే పనిగా ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నామండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఎందుకంటే అండి, ప్రతి ఒక్కరికి ఒక సర్వే ప్రకారము ఏం తెలిసిందంటే అండి, ఈ యాక్సిడెంట్స్లో మేజర్గా 40% ఆఫ్ the people ఈ హెల్మెట్ ధరించకపోవడం వల్ల చనిపోవడం జరిగిందండి. సో అందరినీ రిక్వెస్ట్ చేయడము, అదే పనిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే కంపల్సరీ హెల్మెట్ అనేది ధరించాలి. ఎందుకోసం అంటే మన రక్షణ కోసమే అనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఆ ఫ్యామిలీ ఏంటి అనేది మనకందరికీ తెలుసు. సో ఈ సర్కమ్స్టాన్సెస్ని అవాయిడ్ చేయడానికి కంపల్సరీగా అందరూ హెల్మెట్ ధరించాలి. ఇంకొకటి ఏంటంటే అండి, ఈ మధ్యలో ఒకటి వాట్సాప్లో వచ్చింది, విత్ ఇన్ టౌన్ ప్రమిసెస్లో హెల్మెట్ ధరించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వచ్చింది. అది ఫేక్ అండి, అది ఎవరు నమ్మకండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ మనము టౌన్లోనే ధరించాలి, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టౌన్లోనే మనము హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా ఇక్కడ మన సార్ కూడా చెప్పారు, ఈ యూనివర్సిటీ ప్రెమిసెస్లో కూడా, క్యాంపస్లో కూడా కంపల్సరీగా మ్యాండేటరీగా అది పాస్ చేస్తామన్నారు, సర్క్యులర్ పాస్ చేస్తామన్నారు. Thank you sir. అదేవిధంగా ఈ మీడియా ముఖంగా నేను కోరుకునేది ఏమంటే, ప్రతి ఒక్కరు ఎవరెవరికి టూ వీలర్ ఉంటుందో కంపల్సరీగా హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు రక్షించుకుంటారని, వాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నానండి. Thank you.